నమస్తే, welcome to 100 TV news. వానాకాలంలో ఎండలు దంచి కొడుతున్నాయి. విత్తనాలు పెట్టిన రైతులంతా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. వానలు బాగా పడాలని, పాడి పంటలు పండాలని పిల్లలందరూ, పెద్దలు కలిసి ఇచ్చెం చెర్వుపల్లి గ్రామంలో ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయాన్ని పాటిస్తూ కప్పతల్లి ఆడుకుంటూ వరుణదేవుడు కరుణించాలని వేడుకొని భూదేవి తల్లికి కొబ్బరికాయ కొట్టి నీళ్లతో అభిషేకం చేయడం జరిగింది.
ఏ వాన పడంగానే పోడు. సో ఇట్లా వర్షాలు పడకుంటే ఇట్లా కప్పతల్లి ఆడతారు చిన్నపిల్లలు. సో వరుస అయిన వాళ్ళు అయితే ఇట్లా కప్పతల్లి అయితే ఆడడం జరుగుతుంది. దాదాపుగా 10-15 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ విలేజ్లో కప్పతల్లి ఆడటము. సో మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నారు, ఎందుకంటే వర్షాలు అనేది చాలా లేట్ అయిపోయింది. ఆరుద్ర కూడా వచ్చేసింది, ఈ రోజుతోనే ఆరుద్ర వచ్చింది. సో మొలకలు ఏమి మొలవట్లేదు వర్షాలు లేక, పత్తి గింజలు అన్నీ పెట్టున్నారు కాబట్టి ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఈ విధంగా దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఆ పిల్లలు అట్లా కబ్బతలు ఆడి ఆ అన్నము పాషన్నం వండుకున్న తర్వాత దేవుడికి పెట్టిన తర్వాత ఆ దేవుని భక్తితో కొలుస్తారు. ఆ విధంగా కప్పతల్లి ప్రోగ్రాం అయిపోతుంది.